యోహానుసువార్త
యోహాను సువార్త 10వ అధ్యాయము 23వ వచనం నుండి 10వ అధ్యాయము
10వ అధ్యాయము 23వ వచనం నుండి 10వ అధ్యాయము 32వ వచనం వరకు.
32వ వచనం వరకు.
అది శీతాకాలము.
అది శీతాకాలము.
అప్పుడు యేసు దేవాలయములో సొలొమోను మండపమున
అప్పుడు యేసు దేవాలయంలో సొలొమోను మండపమున తిరుగుచుండగా
తిరుగుచుండగా యూదులు ఆయన చుట్టూ పోగై,
యూదులు ఆయన చుట్టూ పోగై,
ఎంతకాలం మమ్మను సందేహపెట్టుదువు?
నీవెంతకాలం మమ్మల్ని సందేహపెట్టుదువు?
నీవు క్రీస్తువైతే
నీవు క్రీస్తు అయితే స్పష్టంగా చెప్పు, మాతో స్పష్టముగా చెప్పమనిరి.
మాతో స్పష్టముగా చెప్పుమనిరి. అందుకు యేసు, మీతో చెప్పితిని కాని
అందుకు యేసు, మీతో చెప్పితిని గాని మీరు నమ్మరు.
మీరు నమ్మరు. నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు
నేను నా తండ్రి నామమందు చేయుచున్న క్రియలు
నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నవి.
అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు గనుక
అయితే మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు కనుక మీరు నమ్మరు.
మీరు నమ్మరు. నా గొర్రెలు నా స్వరము వినును.
నా గొర్రెలు నా స్వరము వినును.
నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక
నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక
అవి ఎన్నటికీ నశింపవు.
అవి ఎన్నటికీ నశింపవు.
ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు.
ఎవడును వాటిని నా చేతిలో నుండి అప్పగింపరు.
వాటిని నాకిచ్చిన
వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి
నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక
అందరికంటే గొప్పవాడు కనుక
నా తండ్రి చేతిలో నుండి
నా తండ్రి చేతిలో నుండి
ఎవడునూ వాటిని అపహరింపలేడు.
ఎవరునూ అతని అపహరింపలేరు.
నేనును తండ్రియును
నేనును తండ్రిను
ఏకమై ఉన్నామని
ఏకమై ఉన్నామని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. యూదులు ఆయనను కొట్టవలెనని
యూదులు ఆయనను కొట్టవలెనని
మరలా రాళ్లు చేత పట్టుకునగా
మరలా రాళ్ళు చేత పట్టుకునగా యేసు
యేసు తండ్రి యొద్ద నుండి
తండ్రి యొద్ద నుండి అనేకమైన
అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని.
మంచి క్రియలు మీకు చూపి
వాటిలో ఏ క్రియ నిమిత్తము
వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వారిని అడిగెను.
నన్ను రాళ్లతో కొట్టుదురని వారిని అడిగెను.